చాలా మంది దేవాలయంలో ఉన్న అర్చక స్వామి కంటే ఎవరైతే మనకి తీర్థప్రసాదాలు ఇస్తున్నారో వంగి ఆయనకి దండం పెడుతూ ఉంటారు, ఆయనతో అక్షింతలు వేయించుకోవడానికి. పొరపాటును కూడా దండం పెట్టకూడదండి. ఇది ఇంకా ఎవరైనా పెద్దవాళ్ళని అడిగి కూడా తెలుసుకుంటా ఉంటే చక్కగా తెలుసుకోండి ధారాళంగా. నేను తెలుసుకునే క్లియర్గా చెప్తున్నాను, నాకు తెలుసు, నేను మళ్ళీ అడిగి కూడా చెప్తున్నాను. దేవాలయ ప్రాంగణంలో మనుషులకి, మానవ మాత్రలకి నమస్కారం చేయకూడదు. స్వామి ఎవరైతే ఉన్నారో వారికే దండం. ఒకవేళ మీరు దండం పెట్టదలుచుకుంటే దేవాలయం బయటే అర్చక స్వామికి మనం సెటారు తీసుకునేటప్పుడు మాత్రమే నమస్కారం. అది కూడా అర్చకుడికి కాదు మనం దండం పెట్టేది, సెఠారి దగ్గర వినయంతో వంగి నమస్కరించి సెఠారి తీసుకుంటాం. అర్చకులకి నమస్కారం చేయబోకండి. అర్చకులకి నమస్కారం చేయటం వల్ల మీరు దేవాలయ దర్శన ఫలితాన్ని పోగొట్టుకుంటారు. కేవలం అర్చకుడికి దండం పెట్టిన ఫలితమే ఉంటుంది మనకి. ఆ పని చేయొద్దు. మానవులకి నమస్కారం చేయకూడదట దేవాలయంలో. తర్వాత ఈ ప్రసాదం తీసుకుంటాము, ఈయనకి నమస్కరించద్దండి. వంగి అక్షింతలు వేయించుకోండి, తల ఉంచి అక్షింతలు వేయించుకోవచ్చు, దండం పెట్టక్కర్లా. పాద నమస్కారాలు చేయబోకండి. తీర్థం ప్రసాదం తీసుకోండి. తప్పనిసరిగా దేవాలయంలో కొంచెం సేపు కూర్చోవాలి. కనీసం ఒక్కసారి అట్లా నేల మీద కూర్చుని లేవడమే. కూర్చోటం కూడా స్వామి ఎక్కడున్నారో అంటే మనం ఏ దేవాలయంలోకి వెళ్ళామో ఆ మూర్తికి సరిగ్గా మన వీపు మాత్రం చూపించకూడదండి. జ్ఞాపకం పెట్టుకోండి, పెడగా తిరిగి కూర్చోవాలి, పక్కకి తిరిగి కూర్చోవాలి. ఈ నమస్కారం చేయటం చేసిన తర్వాత ఒక 5 నిమిషాలు కూర్చోవటం. ఇదన్నా అయిపోయింది. గుళ్ళోంచి బయటకు వచ్చాక ఒకవేళ శివాలయం అయితే 2-3 పాఠభేదాలు ఉన్నాయండి. పెద్దవారు కొంతమంది చెప్తారు, మన శివాలయంలో ఇచ్చిన నిర్మాల్యాన్ని అక్కడే వదిలిపెట్టి రావాలంటారు. వదిలిపెట్టి రావటం ఒక పద్ధతి. చిటికల చండికేశ్వరుడు ఉన్నాడని చెప్తారు. చండికేశ్వరుడు అని శివాలయాల్లో ఒక ఆయన కనిపిస్తాడు. ఆయన ధ్యానంలో ఉంటాడట. అక్కడ ఒకసారి చిటిక వేయాలంటారు. చిటికేసి మన గోత్రనామాలు చెప్పాలంటారు. గోత్రనామాలు అవి చాలా మంది చెప్పారు. చిటికేసి ఓ దండం పెడతారు. ఆయన ఒకసారి కళ్ళు తెరిచి చూసి ఓహో వీళ్ళు వచ్చారని మన పేరు రాసుకుంటాడట చిట్టాలో. ఈ చండికేశ్వరుడి దగ్గర మనం ఎప్పుడైతే చిటికేస్తామో అప్పుడు మన చేతిలో ఉన్న నిర్మాల్యం పెట్టేయచ్చు. నంది మీద పెట్టకూడదండి. నందీశ్వరుడి దగ్గర వదిలిపెట్టకూడదు, చండికేశ్వరుడి దగ్గర వదిలిపెట్టచ్చు. ఒక పెద్దవారు ఒక ఆయన చెప్పారు. ఈ నియమాలు పాటించండి. ప్రసాదం తీసుకుంటాం. ప్రసాదం తీసుకున్నాక మనకి ఏదైనా దొన్నెలో ప్రసాదం పెట్టారనుకోండి, జ్ఞాపకంగా ఎక్కడో చోట దాన్ని పడేయకుండా తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేయటం, చేతులు కడుక్కోవటం, శుభ్రంగా దేవాలయ ప్రాంగణాన్ని పరిశుభ్రంగా ఉంచేందుకు మన వంతు ఎంతో కొంత పనిచేయటం. అక్కడ ఇక్కడ ఏదైనా కొబ్బరి చిప్పలు, కొబ్బరి ముక్కలు కనపడితే తీసి ఒక పక్కకు పడేయండి. అదంతా సేవగా భావించబడుతుంది. ప్రాంగణం బాగుండకపోతే మీ ఓపిక ఉంటే తుడవచ్చు, తుడవద్దు. కాలు కింద ఏదో కొబ్బరి ముక్క పడింది, ఓ పువ్వు ఏదో పడింది, నిర్మాల్యాలు జడలో పెట్టుకుంటారు చాలా మంది. అర్చక స్వామి పువ్వులు ఇస్తే దాని వెంటనే నెత్తి మీద పెట్టుకుంటామా? తల మీద కూడా పెట్టుకోకూడదండి. ఎందుకంటే తల ముట్టుకుంటే చేయి కడుక్కోవాలి. ఈ పువ్వుని మన నెత్తిలో దోపిన తర్వాత ఈ చెయ్యి ఎలా కడుక్కుంటాం? అవకాశం లేదు. అందుకని నిర్మాల్యం చేత్తో పుచ్చుకొచ్చి బయటకు వచ్చాక చేయొచ్చు. మనం తల ముట్టుకున్నాక దండం పెట్టలేం, ఇంకా పనికిరాదు. కాబట్టి తలలో పెట్టుకోవద్దు. ఈ తలలో పెట్టుకున్న నిర్మాల్యాల కింద అక్కడక్కడ కనపడుతుంటాయి పడిపోయి, వాటిని తొక్కకండి. వాటిని తీసి కొంచెం గోడవారగానో ఏ రావి చెట్టు ఏదైనా చెట్లు వేప చెట్లు ఉంటాయి దేవాలయాలు, తీసి అక్కడ మొదట్లో వేయటం. డస్ట్బిన్లో వేయకండి సుమా పువ్వుల్ని, వాటిని కొబ్బరి చిప్పల్ని వాటిని ఒక పక్కకి ఒక వారకి వేయచ్చు, అవి ఎలాగూ తీసేస్తారు కాబట్టి. శ్రద్ధగా ఏ పనైనా చేయండి. దేవాలయంలో ఎంత చిన్న పనైనా మీరు శ్రద్ధతో చేసింది సేవగా స్వీకరించబడుతుంది స్వామి చేత. అది ఆయన అయ్యవారు కావచ్చు, అమ్మవారు కావచ్చు, వినాయకుడు కావచ్చు, కుమారస్వామి కావచ్చు, ఎవరైనా సరే మీ శ్రద్ధనే అక్కడ తీసుకుంటారు. కానీ మనం తెచ్చిన బోల్డ్ అని పళ్ళాల నిండా పళ్ళు, కవర్ల నిండా పువ్వుల్ని తీసుకోరు. అవి ఊరికే యాంత్రికంగా తీసుకోబడతాయి. నిజంగా తీసుకోబడేది మీ శ్రద్ధ. మీరు ఎంత నిజమైన భక్తి శ్రద్ధలతోటి ఉన్నారు, తోటి వారి పట్ల ఎంత చక్కటి ప్రవర్తన కలిగి ఉన్నారు. తోసుకోకూడదు గుళ్ళో. తోసుకోవటం, మేము ముందొచ్చామంటే మేము ముందొచ్చామని వాదించడం, ఇలాంటి ప్రవర్తన దుష్ప్రవర్తన చేయొద్దు. గుళ్ళల్లో కూర్చొని కబుర్లు చెప్పుకోకూడదు. ఈ చీర ఎక్కడ కొన్నారు, బాగుంది, మీ నగ ఎంతో బాగుందండి, మీ హెయిర్ స్టైల్ ఎంత బాగుంది, ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. శ్రద్ధగా జుట్టు ముట్టుకోకుండా, తలలు ముట్టుకోకుండా. ఇప్పుడు ఈ జుట్టు విరబోసుకున్నాం అనుకోండి, దాన్ని ఇలా ఇలా అంటూ ఉంటాను సేపు. ఎడం చేత్తో ఎగసం దోస్తూ నువ్వు తీర్థం ఎలా తీసుకుంటావు? ఎడం చేయి కాదు కుడి చేయి కూడా మన జుట్టు మీదకి వెళ్ళిపోతుంటుంది. అందుకనే జుట్టు విరబోసుకోకూడదు. మూడే వేసుకోండి, క్లిప్ పెట్టుకోండి. హెయిర్ని ముట్టుకునే ఏ పరిస్థితిని రానివ్వద్దు, జుట్టు ముట్టుకోకూడదు. ఈ శ్రద్ధ కనుక పాటించారా, 2 సార్లు చేస్తే మూడోసారికి అలవాటు అవుతుంది. టెంపుల్లో జుట్టు ముట్టుకోకూడదు. అక్కడి నుంచి పమిట పైకి తోసుకోవటం కూడా, బట్టల్ని సరైన దుస్తులు ధరించడం, వీటిని సవరించుకునే వ్యవహారం పెట్టుకోకపోతే మనకు శ్రద్ధ బాగా కుదురుతుందండి. సరైన దుస్తులు, చక్కటి కేశాలంకరణ, అంటే క్లిప్ పెట్టుకోవటమే, అందంగా అలంకరించుకుని ఏం వెళ్ళక్కర్ల. భగవంతుడు మన అందాన్ని ఏం చూడ్డు, మన శ్రద్ధని, మన ఆసక్తిని, భగవంతుడి పట్ల మన ఆసక్తినే చూస్తాడు. ఈ రకంగా కనుక మీరు దేవాలయ దర్శనం చేస్తే 1-2 సార్లు చూడండి, మీకు డిఫరెన్స్ తెలుస్తుంది. మీరు ఎంత శ్రద్ధగా వెళ్తారో, ఎంత బాగుంది అనిపిస్తుందో, ఎంతో ప్రశాంతత మీకు తెలుస్తుంది. ఇప్పుడు గుళ్ళో కనుక చిన్న చిన్న పనులు చేయటం, దీపాలు పెడతారు చాలామంది, దీపం పెడతారా, ఆ పెట్టి వదిలిపెట్టి వచ్చేస్తారు. లేదా ఇంకొంతమంది దీపం పెట్టడానికి వెళ్ళి ఆల్రెడీ ఉన్న దీపాలని పక్కకు తోసేస్తారు. మన దీపాలు పెట్టడానికి నువ్వు దీపం పెట్టకపోయినా పర్వాలా, 10 దీపాలు పెట్టడం, 9 దీపాలు పెట్టడం ఎందుకు? ఒకటి పెడితే చాలదు, ఒకటి పెట్టినా సరిపోతుందండి. ఒక్క ప్రమిద పట్టుకెళ్ళండి, దానికి చాలా ప్లేస్ అక్కర్లా. ఇంతంత విస్తర నిండా బోల్డ్ అని దీపాలు పెట్టి దేవుడికి చూపించి అక్కడ పెడతావు. నువ్వు వెళ్ళిన మరుక్షణం ఇంకొకళ్ళు ఎవరో దాన్ని మొత్తాన్ని తీసేస్తారు, లేదా వాళ్లే ఊడ్చేసి ఎత్తేస్తారు. ఒక్క దీపం చాలు. శ్రద్ధగా పెట్టేది, జాగ్రత్తగా పెట్టండి. ఆవు నెయ్యో ఏదైనా మనం ఇంట్లోనే ప్లాన్ చేసి పట్టుకెళ్ళామనుకోండి, చిన్న బాక్స్లో పెట్టి పట్టుకెళ్తే ఒక దీపక్కు ఉంది ఎక్కడైనా సరే చాలా సింపుల్గా 2 ప్రమిదలు ఒక దాంట్లో ఒకటేసి పెడతాం, ఒక అగరబత్తి, దాంతో సరిపోతుంది. ఎక్కువ దీపాలు పెట్టి మీరు చేసినా మీ తర్వాత వాళ్ళు వచ్చి దాన్ని జడగొట్టేస్తారు. దీని మీద ఆలోచించుండి మనం కూడా చేస్తాం కదా, మనం కూడా ఆల్రెడీ బోల్డ్ దీపాలు అంటే మనకు ప్లేస్ లేదు కాబట్టి వాటిని వాళ్ళు ఎలాగూ లేరు అక్కడ, మా దీపం అని అడగరు, వాళ్ళు వెళ్ళిపోతారు, తోసేయడమే.
ఈ తోసేసే పని చేయొద్దండి, మంచి పని చేయండి, సరైన పని చేయండి. మీకు మన విషయంలో మనకి ఏది సరైనది అనిపిస్తుందో ఇతరుల విషయంలో కూడా అదే సరైన పనిని మీరు ఎంత శ్రద్ధగా చేస్తారో ఆ శ్రద్ధని భగవంతుడు స్వీకరిస్తాడు. జాగ్రత్తగా దేవాలయంలో దర్శనం చేసుకోండి, చక్కటి దర్శనాన్ని పొందుతారు. ఆ తర్వాత దర్శన భాగ్యం వల్ల మరింత మంచి ప్రశాంతతను కూడా పొందగలుగుతారు.